Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రంగారెడ్డి జిల్లా చేవెళ్ల సమీపంలో ఈరోజు ఉదయం అత్యంత ఘోరమైన భయంకరమైనటువంటి రోడ్డు ప్రమాదం సంభవించింది. ఎవరు ఊహించినటువంటి విధంగా ఈ ప్రమాదంలో ఇప్పటికే 17 మంది చనిపోయినట్టుగా అక్కడున్న వాళ్ళు చెప్తున్నారు. ప్రాథమికంగా అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం 10 నుంచి 17 మంది దీంట్లో చనిపోయినట్టుగా తెలుస్తుంది. మృతుల సంఖ్య ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దీంతో ఒక మేజర్ ప్రమాదం చోటు చేసుకుంది. ఈరోజు ఉదయం జరిగినటువంటి ఈ యొక్క ఘోర ప్రమాదం సుమారుగా 6-7 గంటల ప్రాంతంలో చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఉదయం పూట హైదరాబాద్ నుంచి కర్నూలు వైపు వెళ్తున్న ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు గతంలో ఒక ప్రమాదం గురైనటువంటి పరిస్థితిని మనం చూసాం. అది మరవక ముందే తాజాగా కంకర లోడుతో ఉన్నటువంటి ఒక టిప్పర్ లారీ ఇప్పుడు తాజాగా మరొక బస్సును ఢీకొట్టింది. ఈ యొక్క ప్రమాదంలో స్థానిక ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నటువంటి వివరాల ప్రకారం చూస్తే ప్రమాదానికి ప్రధాన కారణం టిప్పర్ లారీ డ్రైవర్ చేసినటువంటి ఓవర్టేక్ అని తెలుస్తుంది. టిప్పర్ డ్రైవర్ కొంతమంది బైక్లను ఓవర్టేక్ చేసేటువంటి ప్రయత్నంలో అదుపు తప్పి బస్సును బలంగా ఢీకొట్టాడు. దీంతో బస్సు పూర్తిగా ముందు భాగం చిన్నాభిన్నం అయిపోయింది. ఆ విజువల్స్లో చూస్తే ప్రమాద తీవ్రత ఏంటనేది మనకు అర్థం అవుతుంది. పూర్తిగా బస్సు డ్రైవర్ కూర్చునేటువంటి ప్రాంతం నుంచి బస్సు సగం చీల్చుకుంటూ వెనకకు వెళ్ళిపోయినటువంటి భీకర దృశ్యాలు మనకు అక్కడ కనిపిస్తున్నాయి. దీంతో ప్రమాద తీవ్రత ఏ రకంగా ఉందో తెలుస్తుంది. బస్సు సగభాగాన్ని టిప్పర్ లారీ దూసుకు వెళ్ళి ఆ సగభాగాన్ని చీల్చుకుంటూ వెళ్ళిపోయినటువంటి దృశ్యాలు మనకు ఆ ప్రమాదంలో కనిపిస్తున్నాయి. ఆ కంకరంతా కూడా, ఆ టిప్పర్ లారీలో ఉన్నటువంటి కంకరంతా కూడా ఆ బస్సులో ప్రయాణికుల పైన పడిపోయినటువంటి దృశ్యాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. దీంతో ఈ యొక్క ప్రమాద తీవ్రత ఏ రకంగా ఉందో కూడా మనకు అంచనా వేయొచ్చు. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా చెప్తున్నారు, ఈ యొక్క బస్సు ఢీకొన్న తర్వాత కంకర లోడు ఉన్న టిప్పర్ బస్సు పైకి దూసుకు వెళ్ళింది. దాంతో టిప్పర్లో ఉన్న కంకరంతా కూడా బస్సు పైనే పడిపోయింది. ఆ లోపల ఉన్న ప్రయాణికుల పైన పడిపోయింది. కొంతమంది అక్కడి నుంచి బయటికి రానటువంటి విధంగా కుప్పలు తెప్పలుగా వారిపైన పడినట్టుగా తెలుస్తుంది. ముందు భాగం బస్సు పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయింది. కంకర కింద కూరుకుపోవడం వల్ల చాలా మంది ప్రయాణికులు కనీసం ఊపిరి పీల్చుకునేటువంటి అవకాశం కూడా దొరకలేనట్టుగా తెలుస్తుంది. ఈ కారణంగానే మృతుల సంఖ్య మరింత పెరిగిందని కూడా భావిస్తున్నారు. ప్రమాదం జరిగినటువంటి సమయంలో బస్సులో దాదాపు 40 మంది కూడా ప్రయాణికులు ఉన్నట్టుగా చెప్తున్నారు అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు. వెంటనే స్థానికులు, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. జేసీబీల సహాయంతో బస్సు పైన పడిన కంకరను తొలగించి బస్సులో ఇరుక్కుపోయిన ప్రయాణికులను బయటకు తీసే ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు 17 మంది ప్రాణాలు కోల్పోయినట్లుగా అక్కడ ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. మరణించినటువంటి వారిలో మహిళలు, చిన్నారులు, అదేవిధంగా చాలామంది వృద్ధులు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. చాలామంది తీవ్రంగా గాయపడ్డారు. అలా బస్సులో ఉన్నటువంటి వారందరూ కూడా వెంటనే అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వారు, ప్రాణాలతో ఉన్నవారిని ఆసుపత్రికి తీసుకువెళ్లి చికిత్స కొనసాగిస్తున్నారు. చాలామంది సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. వారికి వెంటనే వైద్యాన్ని అందించి వారి ప్రాణాలను కాపాడేటువంటి పరిణామం అక్కడ కొనసాగుతుంది. వైద్య బృందాలు కూడా ఇప్పటికే అలర్ట్ అయిపోయాయి, సిద్ధమైపోయాయి. అధికారుల నుంచి వచ్చినటువంటి సందేశాలతోటి అప్రమత్తమైపోయారు స్థానికంగా ఉన్నటువంటి వైద్య బృందాలందరూ కూడా. ఏదేమైనా కూడా ఇంత దారుణమైనటువంటి ప్రమాదాన్ని ఈరోజు ఉదయం చూస్తామని కూడా ఎవరు కలగనలేదు. కానీ ఉదయం ఉదయమే ఏ పనుల మీద బస్సులో ప్రయాణం కొనసాగిస్తున్నారో కానీ ఆ యొక్క సాధారణ ప్రయాణికులు ఇలాంటి ప్రమాదం ముంచుకు వస్తుందని కూడా ఏమాత్రం ఊహించలేదు. టిప్పర్ రూపంలో వారి మృత్యువు ఎదురుగా నిలుస్తుందని కూడా అస్సలు ఏమాత్రం కూడా అంచనా వేయలేదు. ఈ నేపథ్యంలోనే అభం శుభం తెలియని సాధారణ ప్రయాణికులు, వారికి ఏం తెలీదు, ఇంత దారుణం జరుగుతుంది, మా ప్రాణాలు పోతాయి. అక్కడ కుటుంబ సభ్యులతో వచ్చినటువంటి ప్రయాణికులు ఉన్నారు, చాలామంది మహిళలు ఉన్నారు. కాసేపట్లో తమ గమ్యస్థానానికి చేరుకొని వారి వారి పనుల్లో నిమగ్నమైపోయేటువంటి పరిస్థితి ఉండేది. ఈలోపే మృత్యువు ఎదురొచ్చింది. టిప్పర్ రూపంలో మారణకాండ సృష్టించింది. అమాయక ప్రజల ప్రాణాలను బలి తీసుకుంది. పూర్తిగా అక్కడ ఓవర్టేక్ కారణంగానే బైకులు ఓవర్టేక్ చేసేటువంటి క్రమంలో ఎదురుగా వస్తున్నటువంటి బస్సుని ఇంత దారుణ ప్రమాదానికి గురి చేసినట్టుగా తెలుస్తుంది. ప్రాథమిక అంచనా ప్రకారం పూర్తి దర్యాప్తులో ప్రమాదం ఇంకా ఎలా జరిగింది ఏంటనేటువంటి విషయం అయితే బయటకు రావాల్సిన పరిణామం ఉంది. కానీ ఇప్పుడు ఈ యొక్క ప్రమాదం రెండు తెలుగు రాష్ట్రాలను కూడా ఒక్కసారిగా మరోసారి ఉలిక్కిపడేలా చేసింది. గత కొన్ని రోజుల క్రితమే ఒక భారీ ప్రమాదం నుంచి అందరూ కూడా దాని గురించి చర్చించుకొని ఇంత దారుణమైనటువంటి ప్రమాదం జరుగుతుందా, ఇలా జరగకూడదు ఇంకెప్పుడు అని చెప్పేసి అనుకున్న సందర్భంలోనే మరలా అంతే స్థాయిలో భారీ భీకర ప్రమాదం బస్సుకు ఏర్పడడం అనేది ఇప్పుడు ఒక్కసారిగా సంచలనంగా మారింది. మరిన్ని వివరాలు కాసేపట్లో బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. దానికి సంబంధించిన దర్యాప్తు వివరాలు కానీ, ప్రమాదానికి వివరాలు కానీ, చనిపోయిన మృతుల వివరాలు కానీ, పూర్తి వివరాలు కూడా మరి కాసేపట్లో మనం కూడా తెలుసుకుందాం.
రోడ్ మా మధ్యాహ్నం ఉంటే కానీ ఇలా నైట్ ఒకటి వేసారు నాకు.
ఆ!
ఇక టిప్పర్ ముంగలు ఉన్నాయి, నాకేం ఒకటే చేయలేరు. నేనే వాడిని వెనకాల ఉన్నా, సరే రోడ్ బాగలేదు వెనకాల వెనకాల ఉన్నా.
ఆ!
రెండు బైక్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు మాట్లాడుకుంటూ పోతున్నారు. బైక్ వాళ్ళు స్లోగా పోతున్నారు.
హ్మ్.
వాళ్ళు ఓటే చేయడానికి పోయి రాంగ్ సైడ్ వెళ్ళిపోయాడు టిప్పర్ వాళ్ళు. పోతే ముంగలకి వెళ్ళి బస్సు వస్తే లెఫ్ట్ కట్ చేశారు. కట్ చేస్తే అది లోడ్ బండి కాబట్టి రోడ్ జర కింద మీద ఉంది కదా, బ్యాలెన్స్ అవుట్ టిప్పర్ బస్సు చూసుకొని మరి అంతే.
హ్మ్. ఓకే.
ఆపి ఇక దుంకినాం.
హుహు.
దుంకి మా కండక్టర్ సారు, మేము, కానిస్టేబుల్ కూడా పాపం నెత్తి తగిలింది.
బస్సులో ఉన్న ప్యాసింజర్స్ అందరం సాయం చేశాం.
ఆ బస్సులోకి వెళ్ళి దిగింది. ఆయన కూడా సాయం చేసిండు, అందరూ దింపిండు. ఆ దెబ్బ తగిలితే కూడా చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారు సార్.
50 మధ్య 6:57 మధ్యలో అయింది.
జరిగిన తర్వాత పోలీసులు ఏ టైంకి వచ్చారు?
అప్పుడే
ఇప్పుడు వచ్చింది, స్పాట్లో వచ్చింది.
హ్మ్. హ్మ్.
స్పాట్లో ఒక 10 5 5 మినిట్స్ వచ్చింది.
పోలీసు వాళ్ళు కొందరు పోలీసు వాళ్ళు కూడా ఆ బస్సులో ఉన్నారు సార్.
కొందరు పోలీసులు కూడా బస్సులో ఉన్నారు
బస్సులో ఉన్నారు,
హ్మ్.
ఆల్రెడీ.
వాళ్ళకు కూడా దెబ్బ తగిలినాయి.
వాళ్ళు కూడా దెబ్బ తాకింది. ఒక పోలీస్ ఆయన కూడా అంబులెన్స్ లో పోయిండు.
దెబ్బ తగిలినా కూడా వాళ్ళు కూడా కూడా కాలేజ్ వాళ్ళు ఉన్నారు,
ఉన్నట్టున్నారు సార్. గవర్నమెంట్ టీచర్ కూడా ఉన్నారు.
టీచర్లు ఉన్నారు,
అంతా ఎంప్లాయీ, చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారు సార్.
కాలేజ్ పిల్లలు ఉన్నారు.
డ్యూటీకి పోయే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒక ఆయన దెబ్బ తాకి ఆయన కూడా అంబులెన్స్ వెళ్ళిపోయిండు.
జస్ట్ సార్, మా ముంగలే జరిగింది సార్.
మామూలుగా అంటే ఈ స్పాట్లో హైదరాబాద్ నుంచి వస్తున్నాము. స్పాట్లో ఇక్కడ జేసీబీ మన RTC బస్సును యాక్సిడెంట్ చేసింది. స్పాట్లో మేము నారాయణపేట డిపో మాది, మేము నారాయణపేట వెళ్తున్నాము. ఒక్క నిమిషమో 2 నిమిషాలు అయింది. అప్పుడే దిగి నేను మా డ్రైవర్ గారు పోయి సాధ్యమైనంత వరకు ఇట్లా కార్లో వాళ్ళు వీళ్ళు మా బస్సులో ఉన్న ప్యాసింజర్స్ కూడా కొంచెం ఆ టిప్పర్ పడ్డ కంకరం తీసి ఒక 5-6 మంది, ఒక మినిమం ఒక 10-15 మంది వరకు సేవ్ చేసి అంబులెన్స్లో పంపించినాము. ఫస్ట్ చేసింది నా సెల్ నుంచి నేను 108కు కాల్ చేసింది జరిగింది. ఇది ఒక 10 మంది అట్లా ఉండొచ్చు సార్.
మంది అయితే ఇప్పుడు లోపల ఎంత మంది ఉన్నది ఏమో
లోపల ఎంత
మొత్తం అసలు కెపాసిటీ ఎంత బస్సుది?
కింద చాలా మంది
ఏమో కండక్టర్ చేయొచ్చు.
6 మంది 7 మంది ఉన్నారు.
ఎంతమంది రండి?
తాండూరు డిపో కండక్టర్ చెప్పింది, లేడీ కండక్టర్
తాండూరు డిపో కండక్టర్ డ్రైవర్ అందులోనే చనిపోయాడు.
70 మంది
డ్రైవర్ అందులో స్పాట్లో పోయిండు. ఆ లేడీ కండక్టర్ ఆమె కూడా తలకు దెబ్బ తాకింది, ఆమె అంబులెన్స్ లో పంపించినాం.
టిప్పర్.
ఆయన
తప్పు ఎవరిదండి అసలు?
అది టిప్పర్దే మొత్తం.
తప్పు టిప్పర్ చేస్తారు.
టిప్పర్దేనండి?